సముద్రంలో చేపలు పట్టే వాళ్ళకి ఒక విచిత్రమైన రాక్షసుడు దొరుకుతాడు. రాక్షసుడికి గాయమైన వెంటనే అతని లోపల నుంచి ముత్యాలు బయటకు వస్తాయి. ఊరు వాళ్ళందరూ చాలా పేదరికంలో ఉంటారు. దీంతో ఆశతో రాక్షసుడి దగ్గరికి వెళ్తారు. ఇతను మాకు సహాయం చేస్తాడని. రాక్షసుడు ఒక అనారోగ్యంతో బలిన ఒక పిల్లగాడిని చూస్తాడు. దీంతో ఇతను తన గోరును తీసి ఆ పిల్లవాడి నోట్లో పెడతాడు. ఆన్ the spot తన ఆరోగ్యం నయమైపోతుంది. ఈ రాక్షసుడు తుమ్మిన వెంటనే వయసైన వాళ్ళు యవ్వనంగా మారిపోతారు. ఆ రాక్షసుడు తన మంత్రాలతో ఊరిలో అంతా చేపల వర్షాన్ని కురిపిస్తాడు.
ఊరు వాళ్ళందరూ ఈ రాక్షసుడిని దేవుడిలాగా పూజిస్తూ ఉంటారు. అతనికి గుడి కూడా కట్టించారు.
ప్రతిరోజు అతనికి పూజలు చేస్తూ ఆహారం కూడా తినిపించేవారు. ఇంకా అతను బంగారు నాణ్యాలు ఇచ్చేవాడు.
మనందరికీ ఈ విషయం తెలిసిందే కదా, మనిషి ఉన్న దాంట్లో తృప్తి చెందడని.
దీంతో ఆ రాక్షసుడికి కత్తితో గాయం చేస్తాడు. ఇంకా వజ్రాలు బయటపడతాయి. ఊరు వాళ్ళందరూ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోతారు. ప్రతి ఒక్కరూ ఆ రాక్షసుడి మీద అటాక్ చేస్తూ ఉంటారు. దీంతో వీళ్ళకి ముత్యాలు వజ్రాలు దొరుకుతూ ఉంటాయి. ప్రజెంట్ రాక్షసుడికి గాయాలై ఉంటాయి.
ఒక సాధువు ఈ రాక్షసుడితో ఇలా అడుగుతాడు, ఇప్పుడు నీకు ఎలా ఉందని. రాక్షసుడు ఇలా చెప్తాడు, నువ్వు నా గురించి వదిలేయ్.
ఇది చూసావా, మనిషి ఆశ ఎటువంటిదో. వీళ్ళు దేవుడిని కూడా వాళ్ళ స్వార్థం కోసం చంపేస్తారు.